తూర్పుగోదావరి జిల్లా రాజానగరం ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో యాంటీ ర్యాగింగ్ వీక్ ప్రోగ్రాంకు కు గోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆచార్య ఎస్ శ్రీ హాజరయ్యారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ర్యాగింగ్ విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుందన్నారు ర్యాగింగ్ లేని విద్యాలయాలకు మంచి గుర్తింపు Some kind of stress that we are not able to identify. For a senior, it's an act of friendship or it's an act of uh, building up a relations with the juniors who are just stuck into a new campus. At the same time, we also well aware of the fact that how the parents select the engineering college. ఆదికవి అన్నయ్య విశ్వవిద్యాలయంలో యాంటీ ర్యాగింగ్ వారోత్సవం సందర్భంగా మూడో రోజు మన డిస్టిక్ కలెక్టర్ మేడం ప్రశాంతి గారిని ఇన్వైట్ చేశాం మేడం ఇప్పటి వరకు మాతో ఉన్నారు ఆవిడ చాలా అద్భుతంగా తన సందేశం ఇచ్చారు పిల్లలకి మేము మేడం నేర్చుకున్న కారణం ఏంటంటే మేడం ఒక మోడల్ ఆఫ్ ఇన్స్పిరేషన్